KTV RK news కి స్వాగతం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమా 1000 కోట్ల రూపాయలను వసూలు చేసి విజయవంతంగా ప్రదర్శిస్తున్న నేపథ్యంలో రాజమండ్రి city young rebel star fans ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. City young rebel star fans గౌరవ అధ్యక్షుడు డి మురళీకృష్ణ, అధ్యక్షుడు వై దేవి ప్రసాద్ సారథ్యంలో అశోక థియేటర్ల ఆదివారం నిర్వహించిన విజయోత్సవ వేడుకలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన సిటీ ఇన్ఛార్జ్ సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సిటిఆర్ఏ బాసీ ఎస్ఎస్ఎల్ జిల్లా నాయకులు బుర్రా చిన్ని, ప్రెసిడెంట్ చాపల చిన్నారాజు, కాపు నాయకులు పసుపులేటి చైతన్య, జనసేన నాయకులు సుధాకర్, టీడీపీ నాయకులు గాంధీ అతిథులుగా హాజరయ్యారు. ప్రభాస్ ఫ్యాన్స్ రెబల్ రవి, పవన్, విజయ్, యేసు, విక్రమ్, మహేష్, సచిన్ సాహు, రవి డార్లింగ్, గోపాల్, ఫణీంద్ర, చిన్న, నాని, కోటి, రెబల్ శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక తెలుగు హీరో వేల కోట్ల రూపాయలు వసూలు చేసే సినిమాలు చేయడం తెలుగు వారుగా మనమందరం గర్వించదగ్గ విషయమని అన్నారు. 2 హిట్లు కొడితే కొమ్ములు వచ్చేయడం, ఒకసారి నెగ్గితే రీల్స్ చేసుకుని హడావుడి చేయడం చూస్తుంటామని, అయితే ప్రభాస్ ఎన్ని హిట్స్ కొట్టినా వేల కోట్లు కలెక్షన్ సాధించినా సరే పెద్దవాళ్ళు వస్తే నించుంటాడని, కాలికి దండం పెడతాడని, అవసరమైతే తాను లేచి మహిళలకు కుర్చీ ఇస్తాడని అన్నారు. అటువంటి ఉన్నత విలువలు గల పెంపకంతో పెరిగాడని ఆయన హర్షధ్వానాల మధ్య కితాబిచ్చారు. ఇంకా ఏదో సాధించాలన్న తపనతో పనిచేస్తుంటాడని పేర్కొన్నారు. ద్వేషాలు పెట్టుకోకుండా ప్రభాస్లా సేవా కార్యక్రమాలు చేయాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచించారు. అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ పాన్ ఇండియా మూవీ అంటే గుర్తుకొచ్చే హీరో ప్రభాస్. వరల్డ్ వైడ్ ఇండస్ట్రీలో ప్రభాస్ ఆ ఖ్యాతి తెచ్చుకున్నాడని అన్నారు. మొట్టమొదటిసారిగా 2000 కోట్ల వసూళ్లు దాటిన హీరో ప్రభాస్ మాత్రమేనని ఆయన అన్నారు. చైనాలో సైతం బాహుబలి, బాహుబలి 2 కూడా అదే రికార్డులు సాధించిందని ఆయన పేర్కొన్నారు. కల్కికి క్లాప్ కొట్టినప్పుడే నిర్మాత అశ్విని దత్ సూపర్ డూపర్ హిట్ ఇస్తున్నామని చెప్పారని, అది నిజమైందని అన్నారు. హైయెస్ట్ బడ్జెట్ మూవీ కూడా ఇదేనన్నారు. పార్ట్ 2 కూడా మరిన్ని రికార్డులు సృష్టిస్తుందని హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. City young rebel star fans అధ్యక్షుడు దేవి ప్రసాద్ మాట్లాడుతూ 1000 కోట్ల వసూలు సాధించిన కల్కి మూవీ విజయవంతంగా ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఈ వేడుక చేస్తున్నామని, గ్లోబల్ స్టార్ గా ఎదిగిన ప్రభాస్ సినిమాను ఆదర్శిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. తనను ప్రభాస్ ఫ్యాన్స్ సిటీ అధ్యక్షుడిగా నియమించి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి సహకరిస్తున్న ఫ్యాన్స్ కి కృతజ్ఞతలు తెలిపారు. వేల కోట్ల కలెక్షన్ చేయడమే కాకుండా 3Dలో ఇంతటి ఘన విజయం గల సినిమా చేసిన హీరో కూడా ప్రభాస్ మాత్రమేనని ఆయన అన్నారు. మన తెలుగు ఇండస్ట్రీకి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన ఘనత ప్రభాస్ కే దక్కుతుందన్నారు.
ఆ ప్రభాస్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు మురళీ ప్రసాద్ హలో ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదిరెడ్డి మన ఎమ్మెల్యే వాసు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న తమ్ముళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు పాన్ ఇండియా మూవీ అంటే హీరో ఎవడైనా గుర్తుకొస్తున్నాడంటే వరల్డ్ వైడ్ ఇండస్ట్రీలో ఒక ప్రభాస్ మాత్రమే. మొట్టమొదట 2000 క్రోర్స్ దాటిన హీరో కూడా ఎవరైనా ఉన్నారంటే అది ప్రభాస్. మన దేశంలో కాదు, చైనాలో కూడా బాహుబలి, బాహుబలి 2 కూడా ఇప్పటికొచ్చి అదే రికార్డులు ఉన్నాయి. ఏ సినిమాకి కూడా రికార్డులు లేవు. అటువంటి హీరో ప్రభాస్. అదే కాకుండా ఈ సినిమా అశ్విని దత్ గారు మొట్టమొదటి నుంచి క్లాప్ కొట్టగానే చెప్పాడు ఆయన, సూపర్ డూపర్ ఇండస్ట్రీ ఇస్తున్నాం, అంతేకాదు బడ్జెట్ కూడా లెక్క లేకుండా చేస్తున్నాం అన్నారు. అలాగే ఆయన హైయెస్ట్ సినిమా బడ్జెట్ అయింది ఈ సినిమాకి, సుమారు 600 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టారు. ఇది ఓన్లీ పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 మరిన్ని రికార్డులు కూడా సృష్టిస్తుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా.
మనందరి క్యూట్ లీడర్ జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి, మిగతా వారు తమ్ముళ్ళు అన్నయ్యలు ఉన్నారు ఇక్కడ చాలా మంది, అన్నయ్యలందరికీ తమ్ముళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. తప్పులేదు, రాజకీయంగా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పుకోవడంలో ఏమీ తప్పులేదు. సినీ రంగంలో డార్లింగ్ తాలూకా అని చెప్పడంలో కూడా ఏం తప్పులేదు అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి. అతనికి కూడా అతని రికార్డ్స్ చూసి విరక్తి వచ్చేస్తుందేమో. 2000, 1000, 3000 ఇలా చూసిన వ్యక్తిని ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లో కానీ ఏదైనా అసలు అలా చెయ్యాలి అని అంటే ఎలాగ అకామిడేట్ చేయాలో కూడా డైరెక్టర్లు కూడా అర్థం కాదు. అదృష్టం తెలుగోడు ఈ స్థాయికి వెళ్ళాడంటే మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఆయనలో ఉన్న గొప్పతనం మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక్క రెండు హిట్లు కొడితే కొమ్ములు వచ్చేస్తాయి, ఒక్కసారి నెగ్గితే రీల్స్ వేసుకొని ఎక్స్ట్రా చేస్తారు.
కానీ ఇన్ని హిట్ల మీద హిట్లు, వేల కోట్ల కలెక్షను, ఇప్పటికీ పెద్దవాళ్ళు వస్తే నుంచుంటాడు, కాలికి దండం పెడతాడు, ఎదుటి వాళ్ళని గౌరవిస్తాడు, నమస్కరిస్తాడు, అవసరమైతే తన లెగిసి మహిళలు కుర్చీ ఇస్తాడు. దీనికన్నా ఏంటి గొప్పతనం? పెంపకం అలాంటిది. తప్పకుండా తన ఆదర్శంగా డార్లింగ్స్ మీరందరూ కూడా తీసుకోవాలి. తనలాగా సేవా కార్యక్రమం చేయాలి. ద్వేషాలు పెట్టుకోకండి, మనల్ని తిట్టినా ప్రేమించండి. ప్రభాస్ లాగా అంటాడు కదా, హగ్గిచ్చి అన్ని కూడా తగ్గేటట్లు అన్ని కూడా కార్యక్రమాలు చేయాలి. అలాగే మురళి గారికి, ప్రసాద్ గారు మంచి కార్యక్రమాలు చేయండి. ప్రభాస్ కి, పవన్ కళ్యాణ్ గారికి, రామ్ చరణ్ కి ఎవరికి ఏమి గొడవలు లేవు. మహేష్ బాబు గారికి ఎవరికి గొడవలు లేవు. వాళ్ళందరూ ఒకటే, మనందరం కూడా ఒకటైన భావంతో ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మా ప్రభాస్ అన్న మూవీ కల్కి 1000 crores cross చేసి విజయోత్సవాలు చేసుకోవడం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం మన అశోక థియేటర్లో పెట్టడం జరిగింది. అన్నయ్య గ్లోబల్ స్టార్గా ఎదిగి ఇంత పెద్ద ఘన విజయం సాధించి ఎదరికి ఇప్పుడు రన్నింగ్లో 1000 crores దాటి ఎదరికి రన్నింగ్ అవుతున్న మూవీ కల్కికి ఈ ప్రేక్షక దేవుళ్ళు అందరూ మాకు ఈ ఘన విజయాన్ని అందించారు. అలాగే రాజమండ్రి సిటీ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా మాకు గొప్పగా సహకరించారు. ఈ అశోక థియేటర్లో ఈరోజు కేక్ కటింగ్ చేయడానికి ముఖ్య అతిథులుగా మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు, పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి మాకు ఉత్సాహాన్ని రేపించారు. అలాగే రాజమండ్రి తరపున ప్రభాస్ ఫ్యాన్ సిటీ ప్రెసిడెంట్గా నన్ను నియమించి నాకు ఇంకా ఎక్కువ బాధ్యతనిచ్చి ఎదరికి ప్రభాస్ ఫ్యాన్స్ తరపున నేను సేవా కార్యక్రమాలు చేసే అవకాశం కల్పించిన వాసు అన్నయ్యకి, అనుశ్రీ సత్యనారాయణ గారికి, సిటిఆర్ఏ బాసి గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ కల్కి మూవీతో రికార్డులు తిరగరాస్తూ ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా మన తెలుగు ఇండస్ట్రీలో గ్లోబల్ స్టార్గా ఎదిగిన మొట్టమొదటి హీరో మా ప్రభాస్ అన్న. అలాగే 3Dలో హీరో పరంగా సినిమా చేసి ఇంత ఘన విజయం సాధించింది కూడా మా ప్రభాస్ అన్న. నిన్న రిలీజ్ అయిన ట్రైలర్లో మా అన్నయ్య ఒక బాణం విసిరాడు. ఆ బాణం తెలుగు ఇండస్ట్రీ తరపున మొత్తం ఆల్ ఇండస్ట్రీలకి తగిలింది. ఇది మేము చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా వేరే మన చైనాలోని, నెక్స్ట్ నార్త్ ఇండియాలోని ఎక్కడైనా సరే మేమే గొప్ప, మా సినిమాలే గొప్ప, మా హీరోలే గొప్ప అని చాలామంది జబ్బలు చరుచుకున్నారు. వాళ్ళందరికీ కూడా ధీటుగా సమాధానం చెప్పి మన తెలుగు ఇండస్ట్రీని ఈరోజు నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టిన మా ప్రభాస్ అన్నకి ఆయన అభిమానులుగా మేము ఉండి ఇంత ఘన విజయం సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు ఆదిరెడ్డి వాసు గారికి, అనుశ్రీ సత్యనారాయణ గారికి, మా గౌరవ అధ్యక్షులు డి మురళీకృష్ణ గారికి నేను రుణపడి ఉంటాను.
రోజు మా ప్రభాస్ అన్న నటించిన సినిమా కల్కి అలాగే 1000 కోట్లు సాధించి ఇంకా విజయపదంగా దూసుకుపోతున్న సందర్భంగా మన రాజమండ్రి అశోక థియేటర్ లో యొక్క విజయోత్సవ వేడుకల్ని మేము చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన డిస్ట్రిబ్యూటర్లకు కానీ, థియేటర్ యజమానికి కానీ, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ, అలాగే మా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అత్తి సత్యనారాయణ గారికి కూడా మేము ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కేవలం ఇది తెలుగు, తమిళ, హిందీ, కన్నడ కాకుండా చైనా, జపాన్ లో కూడా ప్రభంజనం సృష్టించిన తొలి తెలుగు 3D సినిమాగా ఈ సినిమా చరిత్రకి ఎక్కబోతుంది. ఇది దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే ఈ ఏకైక హీరో ఎవరన్నా ఉన్నారు, ఒక తెలుగుని దాటి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం ప్రభాస్ అని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం సహకరించిన ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా సిటీ ప్రెసిడెంట్ why Devi Prasad అన్నయ్యకి, అలాగే డి మురళీకృష్ణ గౌరవ అధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలుపుకుంటున్నాము. అలాగే తదుపరి కార్యక్రమం థియేటర్ యాజమాన్యం వారికి థియేటర్ యాజమాన్యానికి ఈ యొక్క విజయోత్సవాన్ని పురస్కరించుకొని ఫుడ్ సప్లై చేయడం కూడా జరుగుతుంది. దయచేసి అశోక థియేటర్ యాజమాన్యానికి, ప్రేక్షక దేవుళ్ళకు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చూపిస్తా.